విశాఖలో మత్స్యకార సంఘ ఆధ్వర్యంలో మంత్రి కొల్లు రవీంద్ర జన్మదిన వేడుకలు సేవా కార్యక్రమాలతో వైభవంగా జరిగాయి. సింహాచలంలో వృద్ధాశ్రమ వాసులకు బియ్యం, పండ్లు, రొట్టెలు పంపిణీ చేశారు. వన్ టౌన్లో అన్న సమారాధన, వృద్ధులకు దుప్పట్లు, మహిళలకు చీరలు అందజేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర అధ్యక్షులు నడికుదిటి అర్జునరావు, చింతకాయల సుజాత, రాంబాబు, బలరాం తదితరులు పాల్గొన్నారు. ప్రజల సంక్షేమమే లక్ష్యంగా రవీంద్ర సేవలు కొనసాగాలని నేతలు కోరారు.
మన జాతి ముద్దుబిడ్డ ఆయన జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడానికి కొరకు మరి రాష్ట్ర కార్యవర్గం తరపున ఈ యొక్క పళ్ళు బియ్యం పంపిణీ చేయడం జరిగింది. దీనికి ముఖ్య అతిథులుగా పెద్దలు మన కార్యవర్గ సభ్యులందరూ వచ్చారు. అర్జున్ రావు గారు, ముత్యాల గారు, మహేష్ గారు, శ్రీనివాస్ గారు, అలాగే నూకరాజు గారు, రమణ గారు. ఈ వీరిని ఉద్దేశించి మన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గారు ముత్యాల గారిని ఒక 2 నిమిషాలు మాట్లాడుతుంది.
Thank you Rambabu గారు, అందరికీ నమస్కారం. ఈరోజు మన మత్స్యకార జాతి ముద్దుబిడ్డ, మన ప్రీతమ నాయకులు, మచిలీపట్నం శాసనసభ్యులుగా పనిచేస్తూ ఇవాళ రాష్ట్ర ఎక్సైజ్ శాఖ మంత్రులు, అలాగే భూగర్భ గనులు శాఖ మంత్రులుగా విధులు నిర్వహిస్తూ అనకాపల్లి జిల్లా ఇన్ఛార్జ్ మంత్రిగా పనిచేస్తున్నటువంటి గౌరవనీయులు ప్రీతమ నాయకులు శ్రీ కొల్లు రవీంద్ర గారి పుట్టినరోజు వేడుకలకు ఈ అడివర గ్రామంలో గల బంగారు తల్లి అనాథాశ్రమానికి విచ్చేసినటువంటి మన రాష్ట్ర సాంప్రదాయ మత్స్యకార కులాల సంక్షేమ సంఘాల సమాఖ్య అధ్యక్షులు శ్రీ అర్జున్ గారికి, అలాగే సంఘ పెద్దలు శ్రీనివాస్ గారు, రాంబాబు గారు, రమణరావు గారు, సాయి బలరాం గారు, అమ్మూరి గారు, అప్పన్న గారు, మహేష్ గారు, అలాగే ఈ కార్యక్రమం ఇచ్చినటువంటి సంఘ సభ్యులందరూ కూడా పేరు పేరున నా నమస్కారాలు.
నూకరాజు
అమ్మోకరాజు గారు కూడా స్థానిక నాయకులు. మిత్రులారా, ఈరోజు మన రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ కొల్లు రవీంద్ర గారు పుట్టినరోజు కార్యక్రమం ఈ అనాథాశ్రమంలో వృద్ధులకి పండ్లు, అలాగే రొట్టెలు, అలాగే బియ్యం పంపిణీ చేయడం చాలా ఆనందదాయకం. ఎందుకంటే మన నాయకులు పేద ప్రజల నాయకుడు, పేదల పెన్నిధి. ఆయన జన్మదిన సందర్భంగా పేదలకు ఎలాంటి మరిన్ని కార్యక్రమాలు మన సంఘం ద్వారా జరగాలని, తద్వారా భగవంతుడు మంత్రి గారికి దీర్ఘాయుష్నిచ్చి ఆయన మంచి ఆరోగ్యంగా ఉండాలని, ఈ రాష్ట్ర ప్రజానీకానికి ఆయన మరింత సేవలు చేయాలని కోరుతూ ఈ రోజు నాకు అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
రాష్ట్ర అధ్యక్షుడు.
కార్మిక